దేశ రక్షణలో రక్షణ రంగ ఉద్యోగుల పాత్ర ప్రశంసనీయం. ఒకవైపు దేశానికి సేవ చేస్తూనే మరోవైపు ప్రజాసేవ చేయాలని సంకల్పించి నేవల్ డాక్ యార్డ్ కేటీబీ అసోసియేషన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ప్రత్యేకంగా అనేక వెల్ఫేర్ కార్యక్రమాలు నిర్వహిస్తూ, మరి అదేవిధంగా ఎప్పటికప్పుడు ప్రతిభ చూపిన వారిని వారికి ప్రోత్సహించాలని ఒక మంచి సంకల్పంతో ఈ అసోసియేషన్ అధ్యక్షులు బత్తుల చిరంజీవి గారు, కార్యదర్శి విజయనగిరి భాస్కర్రావు గారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు సంకల్పించారు. అందులో భాగంగానే ప్రతి ఏటా కూడా ఉద్యోగుల పిల్లల్లో ఎవరైతే ఉన్నతంగా మంచి మార్కులు తెచ్చుకొని మరి వారు <clears throat> రాణిస్తారో అటువంటి వారిని ఎంపిక చేసి వారికి ప్రతిభకు ప్రోత్సాహం పేరిట విద్యా ప్రోత్సాహకాలు అందజేయడం జరుగుతుంది. మరి ఇందులో ప్రత్యేకంగా డాక్టర్ గారు రాజేష్ గారి సౌలభ్యంతోనే గత ఏడాది ఈ ఏడాది కూడా పిల్లలందరికీ కూడా వారికి విద్యా ప్రోత్సాహకాలు అందజేసాం. అలాగే అసోసియేషన్ ద్వారా సభ్యులకు మరిన్ని సదుపాయాలు కల్పించాలని, వాళ్ళకి అండగా ఉండాలనేదే ఈ యూనియన్ సంకల్పం. ఇందులో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అయ్యారు. చాలామంది మనకి దీని అసోసియేషన్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ప్రత్యేకంగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా పది మందికి సహాయపడాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకోవడంతో పాటు ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి ప్రముఖ ఇండియన్ క్రికెటర్ శ్రీకర్ భరత్ గారు కూడా ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారి చేతుల మీదుగా ఈరోజు మేము ఈ విద్యా ప్రోత్సాహాలు అందించాం. ఎందుకంటే అత్యున్నతంగా భారత క్రికెట్ జట్టుకు ఎంపికైన భరత్ను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా విద్యారంగంలో ఉన్నతస్థాయి శిఖరాలు అధిరోహించాలని, మంచి మంచి ఉపాధి అవకాశాలు దక్కించుకోవాలనేదే సంకల్పంతో భరత్ని ముఖ్య అతిథిగా పెట్టి ఈరోజు ఈ ప్రోత్సాహకాలు అందించాం. ఈ ప్రోత్సాహకాలు తీసుకున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా మా కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉద్యోగులు, పూర్వ ఉద్యోగులు, అలాగే వారి పిల్లలకి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
మరి ఈనాటి ఈ విద్యా ప్రోత్సాహాల కార్యక్రమం ఏదైతే ఉందో, మేము లాస్ట్ ఇయర్ కూడా రెండు వేల మూడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది విద్యార్థులకి ఈ స్కాలర్షిప్ అవార్డ్స్ అయితే సెవెంత్ క్లాస్ నుండి inter tenth class, intermediate, NEET ఇలా తదితర ఉత్తీర్ణ అన్ని.